శ్రీనందు హీరోగా నటించి నిర్మాణ భాగస్వామిగా వ్యవహరించిన సినిమా సైక్ సిద్ధార్థ్. సురేష్ బాబు ప్రెజెంటర్గా ఉన్న ఈ చిత్రం డిసెంబర్ ఇరవై ఐదు, జనవరి ఒకటి మధ్య విడుదలైన నందు సినిమాలో ముఖ్యమైనదిగా నిలిచింది. ఒకే వారంలోపే మూడు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావడం నందుకు అరుదైన అనుభవంగా మారింది. సినిమా కథ సిద్ధార్థ్ అనే యువకుడి చుట్టూ తిరుగుతుంది. పబ్లో పరిచయమైన త్రిషతో లివ్ ఇన్ రిలేషన్లో ఉండే సిద్ధార్థ్ జీవితంలో అనుకోని మలుపులు వస్తాయి. డబ్బుపై ఆశ ఎక్కువైన త్రిష సిద్ధార్థ్ బిజినెస్ పార్ట్నర్ మన్సూర్తో దగ్గరవుతుంది. చివరకు ఇద్దరు కలిసి సిద్ధార్థ్ను కంపెనీ నుంచి బయటకు నెట్టేస్తారు. ఆర్థికంగా పూర్తిగా కుదేలైన సిద్ధార్థ్ ఓ బస్తీలో జీవితం మొదలు పెడతాడు. అక్కడ భర్తతో విడిపోయి కొడుకుతో ఒంటరిగా జీవిస్తున్న శ్రావ్య పరిచయం అవుతుంది. ఆమెతో కొత్త జీవితం మొదలు పెట్టాలని సిద్ధార్థ్ ప్రయత్నిస్తాడు. అయితే గతంలో ఎదురైన ద్రోహం అతన్ని వదిలిపెట్టదు. చివరకు అతడు తన పగను ఎలా తీర్చుకున్నాడు అనేదే మిగిలిన కథ. ఈ సినిమా కథ కన్నా కథనంపై ఎక్కువ ఆధారపడిన ప్రయత్నంలా అనిపిస్తుంది. కథ చాలా సింపుల్గా ఉండడం, స్క్రీన్ ప్లేలో కొత్తదనం లేకపోవడం వల్ల ఇప్పటికే చూసిన సీన్లే మళ్ళీ మళ్ళీ కనిపించిన భావన కలుగుతుంది. కొన్ని అడల్ట్ సీన్లు అవసరం లేని అశ్లీలత కారణంగా ఫ్యామిలీ ప్రేక్షకులకు ఈ సినిమా అనుకూలంగా అనిపించదు. ప్రధానంగా యూత్, జెన్జీ ప్రేక్షకులను దృష్టి పెట్టుకొని తీసిన సినిమా ఇది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.